నన్నైనా అనుమానించి కాని నా డ్రైవింగ్ మాత్రం అనుమానించకరా రెండు వందల కిలోమీటర్ స్పీడ్తో దూసుకెళ్ళిపోతా దేవుడో దేవుడో పంప కెట్లైట్ కూడా పోయింది కళ్ళు మూసుకుంటావి చూస్తున్నావా బంగారంలో షకీల అని గుర్తించావు షకీలా ఎస్ నా కారు పేరు షకీలా సార్ సారీ సార్ సార్ ఫస్ట్ మీరు టెన్షన్ ఫీల్ టెన్షన్ ఫీల్ అవ్వకుండా ఎలా ఉంటావా తప్పు చేసింది నువ్వు రాంగ్ సైడ్ లో వచ్చావు అది కాదు సార్ సార్ మీరు స్పీడ్ గా వచ్చారు మేము స్పీడ్ గా వచ్చాం ఇద్దరం గుద్దుకున్నాం అయ్యింది ఏదో అయిపోయింది ఎందుకు సార్ దీని ఇంత పెద్ద మేటర్ చేస్తారు సార్ మీ కారు డ్యామేజ్ అయింది మా కారు డామేజ్ అయింది సార్ సార్ మీరు కోపట మనసు కొంచెం కూల్ గా ఆలోచించండి సార్ ప్లీజ్ సార్ మాట్లాడే పోలీసులు పిలుస్తాను ఫోన్ చేసి హలో పోలీస్ స్టేషన్ సార్ ఇప్పుడు ఎందుకు సార్ అనవసరంగా పోలీసులు వాళ్ళు వస్తే మీ దగ్గర డబ్బులు నొక్కేస్తారు నా దగ్గర డబ్బులు సార్ నా మాట ఏనండి సార్ మన ఇద్దరం ఒక అండర్స్టాండింగ్ వద్దాం సార్ అండర్స్టాండింగ్ ఏంటి ఈ పోలీసులు ఒకళ్ళు వంద నెంబర్లు ఇస్తారు ఒకటి గరిస్తావు రిలాక్స్ అవ్వండి గురువు గారు పెగ్గు కొట్టండి నేను ఎవరయ్యా సార్ పర్వాలేదు సార్ తాగండి సార్ ఫ్రెండ్షిప్ లోనే రకరకాలుగా మొదలవుతాయి మన ఫ్రెండ్షిప్ ఈ యాక్షన్ ద్వారా మొదలైంది అనుకుందాం సార్ ముందు మీరు రిలాక్స్ అవ్వండి సార్ తర్వాత మేము ఏం చేయాలి డిసైడ్ చేద్దరు కానీ తీసుకోండి సార్ థ్యాంక్స్ ఎందుకు సార్ నో థ్యాంక్స్ ఇన్నాళ్ల నా లైఫ్ కెరీర్ లో నీలాంటి ఆణిముత్యాన్ని నేను ఎంతవరకు మిమ్మల్ని మీట్ అయినందుకు నా మనసు ఐ కూడా లవ్ సార్ సార్ పెద్ద ఇంకో పెద్ద ఎక్స్క్యూజ్ మేము మీ దగ్గర సెల్ ఫోన్ ఉందా ఎస్ అబ్బా హలో పోలీస్ స్టేషన్ అండి ఇక్కడ బాగా మందు కొట్టేసి కార్ డ్రైవ్ చేసుకుంటా వచ్చి నా కారు గుర్తి సార్ వెంటనే వచ్చేస్తున్నారా వచ్చేయండి సార్ మేము ఇక్కడ బైపాస్ రోడ్ ఎంట్రన్స్ లో ఉన్నామండి ఓకే సార్ నేను అక్కడికి పారిపోకుండా గట్టిగా పట్టుకుంటాను సార్ వచ్చాండి కొల్లా పూడి చేయండి దుర్గేశ్వరరా పరస్ తత్వం మర్చిపోయినాయి బాబు దెబ్బ అయిపోయాను రా నేను కూడా పరిస్థితి తీసుకురావడం మర్చిపోయాను రా అవును మరి నువ్వు తెత్తే అందులో డాలర్స్ గోల్డ్ బిస్కెట్స్ ఉంటాయి మహా అయితే లాండర్ టికెట్ లాండరీ బిల్ ఉంటాయి అంతే కదా ఊరుకురా నాలుగు వందల యాభై రూపాయలు సార్ అయింది సారీ సార్ ఆ రోజు జరిగింది మీరు ఇంకా మర్చిపోలేదు అనుకుంటాను నేను తప్పు చేసి మిమ్మల్ని ఇరికించాను సార్ దానికి నేను చాలా ఫీల్ అవుతున్నాను సార్ సార్ ఆ రోజు నేను చేసిన తప్పుకి శిక్షగా ఈ రోజు మీ బిల్లు నేను పే పే చేస్తాను సార్ నా బిల్లు ఏంటి సార్ ఇది తప్పులు చేయడం మానవ సహజం తప్పు ఒప్పుకున్నప్పుడు మనసు ఏమనిసైనా క్షమించాలి సార్ నన్ను క్షమించండి సార్ మీ బిల్లు నన్ను పే చేయనివ్వండి సార్ ప్లీజ్ సార్ వద్దు బాబు వద్దు నేనే ముష్టోడు కాదు నా దగ్గర డబ్బులున్నాయి నా బిల్లు నేనే ఇచ్చుకుంటాను ఒకవేళ డబ్బులు లేకపోతే ఇదే హోటల్లో పిండి రుబ్బుకుంటాను కానీ నీ దగ్గర మాత్రం పైసా తీసుకోను ఇలాంటి వాళ్ళని నమ్మకూడదు బిల్లు ఇచ్చినట్టు ఇచ్చి ఏదో తెరకాసు పెట్టి మోసం చేస్తారు ఇలాంటి సమయంలోనే మనం చాలా తిరిగిగా వ్యవహరించాలి తెలిసిందా సార్ ఏంటి బిల్ నేను వద్దు నేను పే చేస్తాను నువ్వు ఓకే బిల్లు అని ఓకే వస్తానండి వస్తాడని తెలిస్తే ఇంకో బిర్యానీ కదరా పెద్ద మునగాళ్ళం చూసాం రెండే రెండు ఫుడ్ సోలాడ్లు తిన్నాము ఐదు వందల రూపాయలు బిల్లు మీ బిల్లు ఫిఫ్టీ రూపీసే సార్ పక్క టేబుల్ బిల్లు కూడా మీరే ఇస్తానన్నారు కదా రెండు కలిపి ఫైవ్ హండ్రెడ్ రూపీస్

ఓసిగా ట్రైన్ ఎక్కి చేపల పులుసులకి బిడిల్కి లుక్కులు ఇస్తావా సారీ సార్ బతుకు తిరుగు కోసం హైదరాబాద్ పెడుతున్నాను కొంచెం ప్లేస్ ఇవ్వండి సార్ పని పాటలేని చేతిలో పైపు ఒంటికో కోటు ఇంగ్లీ సంపేతండ్రే ప్లేసు లేదు ఏం లేదు గోడ కూర్చోసి కూర్చో బాబు ప్యాంటు గుట్టాలు ఎంత తీసుకుంటావు నూట యాభై రూపాయలు అవుద్ది తొక్కలో ప్యాంటు కుట్టడానికి నూట యాభై రూపాయల మరి అన్యాయం బాబు ఎప్పుడైనా ప్యాంటు కుట్టించుకున్న మొహమేనా ఇది ఉండరా నేను మాడతాను హాఫ్ ప్యాంటు కుడతానికి ఏం తీసుకుంటావు యాభై రూపాయలు అయితే హాఫ్ ప్యాంటు కుట్టు కొంచెం పొడిగెట్టు ఎంత ఎక్కడ దాకా అరికాల దాకా పొడుగు తగ్గిందంటే సంపేత్తం చిలకా గోరింకల్లా ఎంత ముచ్చటగా ఉన్నారో దేనికైనా పెట్టి పుట్టాలి నీకు అలా తినిపించాలి అంతే కదా తిను ఏంటండి ఇది లేకపోతే ఏంటి తెల్ల దొరల్లా వాళ్ళు కార్న్ఫ్లేక్స్ మిల్క్ స్పూన్ తో తింటుంటే నువ్వు వాతలు పెట్టుకోవడం ఇలాగే ఉంటుంది మరి గేదె నందు నేనేం చెప్పాను నేను బయటికి వెళ్ళేటప్పుడు నువ్వు నాకు ఎదురు రావాలి మర్చిపోయినండి మరి ముందు అక్కడికి వెళ్ళు నువ్వు ఎదురొస్తావా వచ్చి తగ్లాడు రండి వెళ్ళొస్తా వెళ్ళొస్తాను కాదండి బాయ్ అని చెప్పాలి బాయ్ ఓ మనిషి అమ్మా ఏమైందండి సార్ చక్కగా రోడ్డు పక్క నుంచే వెళ్తున్నారమ్మా ఒక ఆటో వాడు రయ్యను వచ్చి గుద్దేశాడు అయ్యో బయలుదేరి అప్పుడు ఎవరు ఎదురొచ్చారో ఏంటో ఏంట్రా ఈ రోజు ఒక్కడ కూడా రావట్లేదు అదేరా నేను ఆలోచిస్తున్నాను కదా అంత లేదమ్మా పంది ఎంత ఫైవ్ థౌజండ్ ఓకే డన్ డన్ టిక్కు టకు టిక్కు టకు టిక్కు సార్ ఏంటి ఏమీ లేదు సార్ మేము ఇద్దరం చిన్న పంది వేసుకున్నాం సార్ ఇద్దరు ఎవరు కట్టో మీరే చెప్పాలి వద్దు బాబు మీతో మాట్లాడితేనే బుక్ అయిపోతాము వేరే ఎవరైనా చూసుకుంటా వేరే వాళ్ళతో అయితే కుదరదు సార్ పందెం మీతో అయితే కుదురుతుంది నాతో అవును సార్ మీ ఒంటి మీద పైనాపిల్ సైజ్ అంత పుట్టుమచ్చ ఉందని నేను కాదు నీడు పంది వేసుకున్నాం సార్ పంది ఎంతో తెలుసా సార్ ఐదు వేలు సార్ నా ఒంటి మీద మచ్చ ఉందని నువ్వేలా చెప్పగలిగా నాకు ఫేస్ రీడింగ్ చాలా బాగుంది సార్ ముఖం చూసి ఒంటి మీద ఎక్కడ పుట్టుమచ్చలు ఉన్నాయి ఈజీగా చెప్పగలం ఓ పందెం ఎంత కాశావు ఐదు వేలు సార్ నా ఒంటి మీద అసలు మచ్చే లేదు ఉందని వీడు ఐదు వేలు పందెం కాశాడు ఇన్నాళ్లకు దొరికాడు ఈ రోజు వీడు ఐదు వేలు పై నా పిల్లంత మచ్చి మీద షోర్ పక్క చూసుకో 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 ఉందా లేదండి హలో నా ఒంటి మీద మచ్చ ఉందా లేదు లేదు కదా మేడం నా ఒంటి మీద మచ్చ ఏమన్నా ఉందా లేదు యూ రా మచ్చ లోపల తొడ మీద ఉండి ఉంటద మీదరా బాడీ అయిపోయింది తొడకొచ్చావా షూచీ షూటి అందరూ చూడండి నా ఒంటి మీద పైనాపినంత మచ్చుందేమో ఉందా లేదు ఉందా లేదండి చూశారు కదా ఉందా ఇంకా చూస్తా పెట్రా ఐదు వేలు వసూలు చేయి ఏంటి వసూలు చేసేది నడి రోడ్డు మీద నిన్ను డ్రైవర్ తో నిలబెడతానని పందెం కట్టాడు గెలిచాడు నీకు అసలు బుద్ధి ఉందా ఎవరికైనా పైనాపిల్ సైజు ఇదిగో మచ్చ ఉంటుందా ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందిరా ఇక్కడ ఎక్కడో తినేసి వెళ్ళిపోదాం లేదురా ఇంట్లో నా గురించి నందిని వెయిట్ చేస్తుంది నేను తినందే తను తిన్ను ఈ రోజుల్లో మగుడు బుర్ర తినే పిల్లలున్నారు కానీ బొమ్మ తనకు ఎదురు చూసి వాళ్ళు ఎక్కడ ఉన్నారా నిజంరా నేను తిని మిగిల్చిందే తింటుంది అలాగే అలవాటు చేసుకుంది నా పెళ్ళం ఇంకా బెటర్ అది తినగా మిగిలింది నేను తినాలి సరే సరే నువ్వు బయలుదేరు మేము ఎక్కడ ఏదో తినేసి ఇంటికి వెళ్తాం రే మీరు రండిరా ముగ్గురు కలిసి మా ఇంట్లో తృప్తిగా పోంచేద్దాం వద్దురా ఇంత అర్ధరాత్రి ఆమె డిస్టర్బ్ చేయడం ఏం పర్వాలేదు వచ్చిన అతిథులను మర్యాద చేయడంలో మా ఆవిడ ఫస్ట్ సరే సడన్ గా గెస్ట్ వస్తే ఇంట్లో భోజనం ఉండదు కదరా అలాంటి ప్రాబ్లం ఏమీ లేదు మా ఇంట్లో ఎప్పుడూ ఒక మనిషికి ఎక్స్ట్రా ఉంటుంది ఒకవేళ లేకపోతే రెండే నిమిషాల్లో రెడీ చేస్తుంది రెండు నిమిషాల్లోనా వచ్చి చూడండిరా రండి ఇప్పుడు ఏదో రెండు స్పెషల్ ఐటమ్స్ చేస్తుందిరా నందు నందిని ఏంటండి ఒక టైం పద్ధతి లేకుండా అర్ధరాత్రులు వస్తారు భోజనమేగా డైనింగ్ టేబుల్ మీద ఉంది రోజులాగే మీరే పెట్టుకుంటేనండి ఓ అది నందిని కొంచెం నీరసంగా ఉన్నట్టుందా మనం వడ్డించుకున్నావు ఓకే రండి ప్లేట్ తీసుకో నువ్వు కూడా తీసుకో రైస్ ఓ సరిపోద్ది ఏమండి చికెన్ బాగుందని మొత్తం నేనే లాగిన్ చేశాను ఈ ఒక్క రోజు మిగిలిన దాంతో అడ్జస్ట్ చేసుకోండి ఓకే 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 అది నెయ్యి కావాలా వద్దు ఇదే నెయ్యిలో ఉంది ఏంటది నేను తినగా మిగిలింది తను తినకపోతే మా ఆవిడ నిద్రపోదు అన్నం కొంచెమే ఉంది ఏం మిగిల్చకండి కుక్కకి ముందే వేసేసాను ఏవండి మీరు ఒక్కరే వచ్చారు కదా ఫ్రెండ్ గింటని ఏ తల మార్చిన వాడిని తీసుకురాలేదుగా ముఖ్యంగా బొండం కాడు అదే రమేష్ రాలేదు కదా బుర్రై నీ నందిని కంటే నా పెళ్ళమే బెటర్ రా తన్న తిట్టిన సాయంత్రం వచ్చేటప్పటికి శుభ్రంగా భోజనం పెడుతుంద్రా చెయ్యి కూడుకుంటావా వద్దులే వాటర్ వేస్ట్ బాబు అశోక్ ఏంటమ్మా ఇక్కడ జరిగిన చరిత్ర మన మధ్యనే ఉండని బయటికి లీక్ అయితే మన ఇద్దరు స్టేటస్ కి అంత మంచిది కదా మనిషి అని కూడా ఎవడో రెండు నిమిషాల్లో వంటలంట ఇలాగే ఎడతూ అక్కడ వీడియో షాప్ ఉంది కదా అందులో ఒక బండి ఉంటాడు వాడి నేను చెప్పింది నువ్వు ఎట్లా కొడతావో ఏమో ఆరు నెలల దాకా మళ్ళీ బెడ్ పెంచు లేవ కూడే ఆ కార్ యాక్సిడెంట్ గా లేడు నేను కొట్టించడానికి ఎవడో రౌడీని సెటప్ చేసి బండోడా నాకు కాజా మీద కాజా నేను కొడుతుంటే కూడా పనిచేసుకుంటున్నావు రై కొడతానికి వచ్చినట్టు కొట్టెళ్ళిపో అనవసరంగా డిస్టర్బ్ చేసిన వేస్ట్ చేయకు నాకు చాలా పని ఉంది ఇక్కడ చూస్తావేరా కుటో నేను ఇంతలా కొడుతున్నా నువ్వు మనుషువా పశువా చీమ కొట్టినట్టు కూడా లేదే ఏంటి నువ్వు నన్ను కొట్టేవా అవును ఓహో అలాగా రేయ్ ఏట్రా ఇది వాడు నువ్వు చిత గుర్తుంటే చన్నం లేకుండా కూర్చున్నావు నిజంగానే కొట్టాడా అంటే ఆ సాధువు చెప్పిన మంత్రం అనమాట మంత్రమా నాకు తెలిసిన సాధువు గారు ఉన్నారు ఆయన దగ్గర బోల్డ్ అని ఉన్నాయి ఆయనే స్వయంగా నాకు మంత్రం ఉపదేశించారు ఆ మంత్రం చేపిస్తే ఎవరైనా కొట్టినా సరే మనకు అస్సలు మంత్రం నాకు నేర్పించవా అబ్బా ఆశ ఊరికి నేను నేను సాధువు గారికి ఐదు వేలు నేర్చుకున్నాను తెలుసా నీ పని అయిపోయింది వెళ్ళిపో పదివేలు తీసుకుని నాకు ఆ మంత్రం నేర్పించవా ప్లీజ్ నేను చాలా అప్పుల్లో ఉన్నాను వాళ్ళ బాధ భరించలేకపోతున్నాను ప్లీజ్ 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 సరే నువ్వు బాధల్లో ఉన్నాను నా కాబట్టి చెప్తున్నాను దగ్గర నిన్నెవరిన కుట్టారు అనుకో వాళ్ళు నేను కొడుతున్నప్పుడు జుంబారే జుంబక్క జా జుంబక్క జుంబక జా అని చెప్పాలి ఎలా చెప్పాలి జుంబారే జుంబక్కు జా జుంబక్క జుంబక్కు జా ఇలా పాటలు అప్పజెప్పకూడదు ఒక పాటలో రిధంలా ఇలా ఊగుతూ చెప్పాలి చెప్పు జుంబారే జుంబక్కు జుంబక జా పద బయట మీద టెస్ట్ చేద్దాం